Hello guys, welcome back to our YouTube channel Shaik Hameed vlogs. ఇవాళ మన వీడియో వచ్చేసి ఏంటంటే అయితే మన Chicken shop tour అయితే తీసిన అనమాట. అంటే అది పొద్దున అయితే షూట్ చేసిన అనమాట. ఆ వీడియో ఇప్పుడైతే ఎడిటింగ్ అవుతుంది, అందుకే వీడియో అయితే షూట్ చేస్తున్నా. ఇప్పుడు మన Chicken shop tour అయితే చూసి ఎంజాయ్ చేసుకోండి.
బాయిలరా, చిన్న బాయిలర్, ఫారం.
పెద్ద బాయిలర్ ఉన్నాయి, చిన్న బాయిలర్ ఉన్నాయి, ఫారం కోళ్ళు కూడా ఉన్నాయి. మా డాడీ అయితే అలా చేస్తారు ఇప్పుడు చూడండి.
బాగున్నాయి.
అయితే మంట అనమాట, మంట కోళ్ళు అలలు తీస్తారు ఇప్పుడు. ఇందులో ముంచి అయితే తీయాలి ఇప్పుడు.
అన్నీ
సో గైస్ ఇది అన్న మిషన్లో అయితే వేయాలన్నమాట. మిషన్లో వేస్తే ఇలా బూర అయితే తీస్తుంది
అవి తిరిగేటప్పుడు
చూడండి, మంట కాపడానికి.
మా మమ్మీ, మా డాడీ, ఇది మా ఓన్.
సో గైస్ ఇదైతే మన Chicken shop చూసుకోండి, బిస్మిల్లా చికెన్ సెంటర్. ఇది ఇది మా గల్లీ అనమాట. ఇది Chicken shop. ఇక్కడ కూర్చుంటారు కస్టమర్స్ వస్తే. ఇవన్నీ కోళ్ళు ఉంటాయి లోపల. అటు అటు సైడ్ అయితే బోర్ పెట్టడం అవుతుంది. ఇక్కడ ఏదైతే కట్టినాం అనమాట. ఇక్కడ ఇటు సైడ్ అయితే మొత్తం ఏముండదు, నార్మలే.
ఉంచుతున్నారు చూడండి.
ఇంకోండి ఇక్కడైతే బోర్ మొత్తం తీయడం జరుగుతుంది. ఇది బోర్ పీకే ప్రాసెస్లో ఇది ఇక్కడ అంతా పడుతుంది అన్నమాట. వాటర్ పోస్తే ఇవన్నీ కోళ్ళే మొత్తం ఫోర్ ఫోర్ ఉన్నాయి, ఇంకొన్నాయి. అవి కూడా వేస్తే మొత్తం తిప్పేస్తుంది అనమాట. సో ఇదైతే మిషన్ ఇప్పుడు ఏబా ఇక్కడైతే వాయిస్ క్లియర్గా లేదని నేనైతే వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఆ వాటర్ అయితే పోయాలన్నమాట మిషన్లో. మొత్తం బో ఏమన్నా హెయిర్ ఉన్నా కిందకి వచ్చేస్తుంది, అది కింద చూడండి పడుతుంది. ఇలాగైతే ప్రాసెస్ ఉంటుంది మిషన్ కాడ. అందుకే వాయిస్ క్లియర్ లేదని నేనైతే వాయిస్ ఇస్తున్నా చూడండి. వాటర్ అని పోసేయాలి, బోర్ వెళ్ళిపోయినాక మనం మిషన్ అనేది ఆపేయాలన్నమాట. వీళ్ళు కోళ్ళు చూడండి ఎంత క్లియర్గా అయిపోయినాయో. కింద ఏదున్నా హెయిర్ అంతా కిందకి వచ్చేస్తుంది అనమాట. వాటర్ గీటర్ ఏమన్నా ఇంత క్లియర్ అయితే అయిపోతుంది అని చూడండి ఎంత క్లియర్ అయిపోయినాయో కోళ్ళు కూడా. ఇప్పుడు వాటిని కాపాలన్నమాట. కాపినాక మంచిగా ఫ్రెష్ అవుతుంది అనమాట. చూడండి ఒకసారి. ఇప్పుడు కాపాలన్నమాట వాటిని. మన బోర్ ఏమన్నా ఉన్నా సాఫ్ అయిపోతుంది. ఇలా కాపాలి.
కాలిందండి.
సో గైస్ ఇది పూర్తిగా అయితే ఇట్లా కాలుతుంది. మొత్తం కాల్చినాక ఇంకా ఇంకా కోళ్ళు అయితే ఉన్నాయి, ఇవి కూడా కాలవాలి. కాల్చినాక అయితే ఇక్కడ కడిగి మళ్ళీ కొట్టడం అయితే జరుగుతుంది. అక్కడ కడిగి ఇక్కడ కొడతారు అనమాట. ఇది వచ్చేసి మన ఓన్ షాపే, కిరాయం కాదు, ఓన్లీ. ఇంకా కోళ్ళు ఇంకా కాల్చేటివి ఉన్నాయి, ఆల్రెడీ ఇంకోటి కాలుతుంది అనమాట.
అన్నీ ఇంకోటి ఇంకోటి అయితే కాలుతుంది, ఇది కూడా సేమ్ అంతే చేయాలి. గైస్ మా షాప్లో అయితే ఇట్లా నీట్గా కాల్స్తారనమాట. అంటే మంచిగా నీట్గా స్కిల్స్ కానీ అన్నీ మంచిగా ఉంటాయి అన్నమాట. కొన్ని కాల్స్ అంటే వాసన ఏం రాకుండా మంచిగా కాల్స్తాం అనమాట. మేము ఫ్రెష్గా ఉంటుంది మా కాడ. గాయస్ చూడండి మా డాడీ అయితే ఇట్లా కొడుతారు అనమాట. ఇక్కడ ఏదైనా నీట్గా ఉంటుంది అనమాట మన కాడ. ఇలా స్పీడ్ స్పీడ్గా వర్క్ ఎవరైనా కస్టమర్స్ వచ్చినా సాయంత్రం ఉంటారు కస్టమర్స్, ఇప్పుడు ఎవరైతే లేరు, ఆర్డర్ ఇచ్చారు అంతే. సో గైస్ ఇదైతే ఫ్రైడ్ రైస్కి అనమాట. ఇది చిన్నగా ఉండాలి పీసు. ఇది ఫ్రైడ్ రైస్ పీసు చాలా చిన్నగా ఉంటుంది అనమాట. సో గైస్ ఇదైతే కర్రీకి లివర్ అవి ఉన్నాయి. ఇది ఫ్రైడ్ రైస్కి, ఇది కూడా ఫ్రైడ్ రైస్కి అనమాట. ఇంకా ఇది అయితే ఇప్పుడు కొట్టేస్తారు మళ్ళీ ఫ్రైడ్ రైస్కి. అది కూడా డాడీ కటింగ్ స్కిల్స్ అయితే చూసారు కదా. ఇది మన చికెన్ షాప్ అనమాట. ఇట్లా కొడతారు మన చికెన్, ఫ్రెష్గా ఉంటుంది ఏదైనా. అంటే నేను దసరా హాలిడేస్కి ఇంటికి వచ్చిన కాబట్టి వీడియో అయితే పెడుతున్నా. ఇది మా చికెన్ షాప్, ఇది ఉంది ఇంకా కార్డు. ఇది మా చికెన్ షాప్ ఇట్లా ఉంటుంది అన్నమాట. అందుకే చూపిస్తాను మొత్తం. ఈ లోపల బాయిలర్ కోళ్ళు కానీ ఫారం కోళ్ళు కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇదంతా పక్కన మాది స్థలం అనమాట. అంటే ఇక్కడ మొత్తం గడ్డి ఉంటుంది, బర్రెలు లేవు ఇప్పుడైతే ప్రజెంట్.
ఇది మన చికెన్ షాప్. అందుకే మా డాడీ అయితే ఫోన్ మాట్లాడుతున్నారు. అందుకే చికెన్ షాప్ టూర్ అయితే పెడుతున్నా అనమాట. ఆ చికెన్ షాప్ ఎట్లుంటుంది అంటే కొత్త మళ్ళీ ఇప్పుడైతే కొత్తగా చేస్తాం అనమాట. ఇది మొత్తం కొద్దిగా ఖరాబ్ ఉంది. అంటే ఇది కొత్తగా చేసేటప్పుడు కూడా అయితే వీడియో పెడతాను మీకు నేను, సరేనా గైస్? ఈ వీడియో చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోస్ అయితే పెడుతున్నా, కొద్దిగా సపోర్ట్ అయితే చూపించండి. ఇలా చికెన్ షాప్ టూర్ అయితే పెడుతున్నా కాబట్టి కొద్దిగా సపోర్ట్ అయితే ఇవ్వండి. మళ్ళీ మీకు దసరా హాలిడేస్కి రోజు అయితే వీడియో పెడతా. ఇలా ఫస్ట్ డే సెకండ్ డే కూడా మళ్ళీ ఒక వీడియో అయితే వచ్చేస్తుంది. ఈసారి అందరికీ వీడియో నచ్చినట్టయితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్ బాయ్.